పిక్ ఒకసారి చూపించండి తల్లి వచ్చేస్తున్నాను కదా ఎక్కడమ్మా మోస్ట్ వైరల్ పిక్ బ్యూటిఫుల్ పిక్ మీరు డెడికేట్ చేస్తూ ఏదైనా ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ శోభితకి చెప్పాలి అని మా కోరిక వాట్ టు డెడికేట్ ఒక లిరికల్ లైనా లేకపోతే ఒక డైలాగా లేదా ఫోన్ చేయొచ్చు మీరు ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చేయరా వైరల్ అవుతుంది ప్లీజ్ కంటెంట్ వైరల్ అవుతుంది ప్లీజ్ వైరల్ అయినా ఆ ఫోటో లాగానే బుజ్జి తల్లి పాటే డెడికేట్ చేస్తా ఎందుకంటే తన ఇంట్లో బుజ్జి తల్లే పిలుస్తా వావ్ ఎందుకు కూడా చెప్పాను మన సినిమాకు ముందే అవునవును నేను యాక్చువల్లీ నేను ఆశ్చర్యపోయనమాట వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాను అప్పుడు తను చెప్పింది మాట యాక్చువల్గా నా పేరు బుజ్జి తల్లి సరే సినిమా వరకు కోరుకున్నాను పాట కూడా పాడేసరి పాట వచ్చాక చాలా ఫీల్ అయింది పాట కూడా వచ్చేస్తున్నానా అంటే శ్రీ ఫీల్స్ అది తన సిగ్నేచర్ పేరు బుచ్చి నేను ఎలా సినిమాలో వాడేసుకున్నాను చాలా ఫీల్ అయింది సరే ఇక్కడ ఒక్కసారి శోభిత గారిని చూస్తూ మీరు చెప్పేసేయండి ఏం చెప్పుకుంటారు అదే బుచ్చి తల్లి బుచ్చి తల్లి వచ్చేస్తున్నా కదా కథ నవ్వే నవ్వుతుంది చూసారా ఇంతకు ముందు ఫోటోలో నవ్వలేదు ఇప్పుడు మీరు చెప్పగానే నవ్వింది థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ అలాగే రాజులమ్మ జాతరకి ఒకవేళ శోభితను తీసుకొని వెళ్తే అక్కడ ఏం కొనిద్దాం అనుకుంటున్నారు రాజులమ్మ జాతరలో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్పండి కొంచెం రిబ్బన్లు ఉంటాయి గాజులు ఉంటాయి గాజులు తాళం డాన్స్ డ్యాన్స్ డాన్స్ వేయిస్తారు అక్కడికి వెళ్ళి చాలా బాగుంటుందండి నేను ఏం కొంటారు అని అడిగితే డ్యాన్స్ వేయి చేస్తున్నారు చాలా బాగుంటుంది వాళ్ళ కల్చర్ వాళ్ళ డాన్స్ చాలా బాగుంటుంది ఓకే ఓకే థాంక్యూ అండి థాంక్యూ సో మచ్ సో వైరల్ పిక్స్ అన్ని చూసేసాము అల్లు అరవింద్ గారికి సంబంధించిన కూడా ఒక వైరల్ డాన్స్ వీడియో ఏదో ఉంది ఒకసారి ప్లే చేయండి అమ్మా ఈ మధ్య అరవింద్ గారు ఒక అద్భుతమైన ప్రొడ్యూసర్ మాత్రమే కాదు ఒక సగటుగా బాగా డాన్స్ చేసేవాళ్ళు చెప్పేవన్నీ కూడా అల్లు అరవింద్ గారు ఇప్పుడు చెప్తున్నారు ఒంట్లో బాగాలేదు నేను డాన్స్ చేయలేకపోతున్నాను అని బట్ స్టిల్ ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి